Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇదేంటో చూసే ముందు ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అయితే ఒక కొత్త అప్డేట్ వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మన కూటమి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చే సూపర్ 6 హామీలు ఉన్నాయి కదా. సో ఈ పథకంలో ఒక్కొక్కటి ఇప్పటి నుండి అయితే మొదలు పెడుతున్నారు. మనకి ఏ స్కీమ్ రావాలన్నా ఒక చిన్న పని అయితే చేయాలి. ఇది చేయకపోవడం వలన మన ప్రతి కుటుంబంలో, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబానికి ఏ స్కీమ్ అయితే రాదు. ఎగ్జాంపుల్, తల్లికి వందనము, ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ, I mean Rythu Bharosa, PM Kisan, ఇలా చాలా స్కీమ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ స్కీమ్ కూడా. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మనకైతే జాబ్స్ ఇస్తున్నారు. చాలా చాలా జాబ్స్ మన క్వాలిఫికేషన్ బట్టి, మన ఏజ్ని బట్టి ఇస్తున్నారనమాట. ఈ సర్వే కూడా ఈ మధ్య చేశారు. దీనిలో చాలా డౌట్స్ నన్ను అడుగుతున్నారు కామెంట్ చేసి. సో వాళ్ళకైతే క్లారిటీ ఇస్తున్నా. అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది మహిళలు చదువుకొని కూడా బయటికి వెళ్ళి జాబ్ చేసే స్థితి లేక, వాళ్ళకు టైం కుదరక, బయటికి వెళ్ళే పరిస్థితి లేక చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారనమాట. సో ఇలాంటి వాళ్ళ కోసం సర్వే చేసి వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, వాళ్ళకి ఇంట్రెస్ట్ని బట్టి ఉద్యోగాలు అయితే ఇవ్వాలనుకుంటున్నారు. వాటి కోసం అయితే సర్వేలు చేస్తున్నారు. ఆల్రెడీ మా ఊర్లో అయితే సర్వే అయిపోయింది. మరి మీకు అయిపోకపోతే ఇంకా సర్వే స్టార్ట్ అవుతుంది మళ్ళీ. సో మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడుగుతారు, క్వాలిఫికేషన్ అడుగుతారు. అండ్ దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, ఐటీఐ, ఐటీఈఎస్. ఈ రెండు వర్క్లు అయితే మనకు ట్రైనింగ్ లాగా ఇప్పించి 3 మంత్స్ తర్వాత జాబ్స్ అనేది ఇప్పిస్తారంట. కంపెనీలతో ఆల్రెడీ టైఅప్ అయ్యారు. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా యూస్ఫుల్, చాలా ఉపయోగకరం అనమాట. అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సచివాలయం వారు మన ఇంటి దగ్గరికే వచ్చి సర్వే చేస్తున్నారన్నమాట. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మనమైతే సచివాలయం స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చేస్తున్నారు. 10th above చదివిన వాళ్ళకి మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్లో జాబ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలామంది చదువు లేకపోతే రాదా, I'm interested అని కామెంట్ చేశారు. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఇంకా సచివాలయం వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. చేయకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కారణంగా కొంచెం డ్రాప్ అయింది, మళ్ళీ చేస్తారు. ఒకవేళ 10th పైన చదివిన వాళ్ళకే అని చెప్పారు. మళ్ళీ అప్డేట్ వచ్చి ఒకవేళ నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు, 10th లోపల చదివిన వాళ్ళకి వస్తుందా రాదా అనేది. So friends, 10th above, inter, degree ఇంకా ఏదైనా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద సర్వే చేసి ఇంట్రెస్టెడ్ అని అడిగి డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నారు. తంబు లేదా ఫేస్ తీసుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఏ స్కీమ్ అయినా ఎందుకు రాదని చెప్పానంటే దాని గురించి చూద్దాము. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది మీకు. అలాగే లైక్ చేయండి. ఏ స్కీమ్ అయినా ఎందుకు రాదు అని చెప్పానంటే friends, house hold mapping compulsory చేయించుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ నేమ్ లేకపోయినా, మీ ఫ్యామిలీ లేకపోయినా మీకైతే ఎటువంటి స్కీమ్ అనేది రాదు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, అన్నదాత కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, కుట్టు మిషన్ కావచ్చు, ఎలాంటి స్కీమ్ రావాలన్నా, అమ్మఒడి కావచ్చు, అదే తల్లికి వందనం, ఇలాంటి స్కీమ్స్ ఏం రావాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ నేమ్ లేదా మీ ఫ్యామిలీ కంపల్సరీగా ఉండాలి. ఫ్యామిలీలో ఒక్కరి నేమ్ రాకపోయినా ఇది ప్రాబ్లం అవుతుంది. సో ఫ్రెండ్స్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో చెక్ చేసుకొని మరి, లేకపోతే సచివాలయం దగ్గరికి వెళ్ళండి డైరెక్ట్గా, వాళ్ళు చేస్తారు.
అసలు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇది కూడా చెక్ చేసుకోండి. అందరి నేమ్స్ ఉన్నాయా లేదా. ఇలా మన ఆధార్లో లేదా రేషన్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా వాళ్ళైతే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే కరెక్ట్గా వస్తాయి డీటెయిల్స్, మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా వస్తాయి అన్నమాట డీటెయిల్స్. సో అది ఫ్రెండ్స్ ఫుల్ డీటెయిల్స్. సో ఇంకా ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోకపోతే చేయించుకోండి. ఏ స్కీమ్ రావాలన్నా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా friends, thank you for watching, bye.